సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాతృభ్యో నమః. శ్రీగుతృ శ్రీపితృభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. నమో బ్రహ్మాదిభ్యో నమః. సింహరాశిలో మనకు కలిగినటువంటి నక్షత్రాలు మఖ నాలుగు పాదములు, పుబ్బ నాలుగు పాదములు, ఉత్తర మొదటి పాదము. ఈ ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు గాను, వ్యయం రెండుగాను, రాజపూజ్యం ఒకటిగాను, అవమానం ఏడుగాను ఉన్నవి. సాధారణంగా రాజపూజ్యం ఒకటి, అవమానం ఏడు అంటే అందరూ కూడా ఏమని భావిస్తారు అంటే అందరూ మనల్ని అవమానిస్తారేమో అని భావిస్తారు. కాదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఏడు అంటే మనం చేసేటువంటి ప్రతిపాదనలకి ఎదుటివారు దానిని ఒక దానికి ఒక స్పర్ధతోటి పక్కకు తప్పించడం జరుగుతుందేమో తప్ప వ్యక్తిగతంగా మిమ్మల్ని మీకు జరిగేటువంటి అవమానం కాదు అని గ్రహించాలి. అంటే మన ఆలోచనలు మనం ఏమైతే చెప్తున్నామో, ఇప్పుడు నేను కొన్ని ఫలితాలు చెప్తున్నాను, ఈ చెప్పిన ఫలితాలను ఎదుటివారు ఆమోదించారనుకోండి అది రాజపూజ్యం. అలా ఎందుకండి గురువుగారు ఇలా కదండి అని అన్నారనుకోండి అది అవమానం. అంతే, వ్యక్తిగతంగా ఒక వ్యక్తికి జరిగేటువంటిది కాదు ఈ అవమానము అంటే. గమనించండి, ఎవరో వచ్చి పది మందిలో మిమ్మల్ని అవమానించటం ఆ అవమానం కాదు. ఇది ఒక ప్రతిపాదనకి కలిగేటువంటి విలువ ఇచ్చి ఇచ్చేటువంటి విలువ. అంటే మనం చెయ్యాలనుకునేటువంటి పని ఏదైతే ఉందో అది ఏ అడ్డంకులు లేకుండా ముందుకు వెళ్ళిపోవడం రాజ్య రాజపూజ్యం అయితే, దానికి పది మంది దానికి అడ్డు తగిలి ఆ పనిలో ప్రతిబంధకాలు ఏర్పడటం అనేది అవమానంగా భావించాలి. ఈ రాశి వారికి చాలా విశేషమైనటువంటి ఒక చక్కటి పురోగతి ఈ సంవత్సరం ఏమిటంటే, ఆగిపోయినటువంటి కన్స్ట్రక్షన్ పనులు ఏమైతే ఉన్నాయో, కన్స్ట్రక్షన్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ పుంజుకుంటాయి. ఆగిపోయినటువంటి కన్స్ట్రక్షన్ పనులు ఏవైతే ఉన్నాయో అవి ఈ సంవత్సరం మళ్ళీ పుంజుకోవటమే కాదు, మీ వ్యాపారం ఏదైతే ఉందో, అయ్యో మందకొడిగా ఉన్నది ఏమిటి అని అనుకున్న మీ మీ వ్యాపారం ఏదైతే ఉందో అది ఈ సంవత్సరం చాలా విశేషమైనటువంటి పురోగతిని పొందుతుంది. ఇల్లు ఎక్కడికైనా మీరు ఊళ్ళు వెళ్ళేటప్పుడు కాస్త ఇంటిని జాగ్రత్తగా చూసుకోండి. లేదా అనవసరంగా ఇల్లు తాళం పెట్టకుండా తెలిసిన వారినో ఇంకొకరినో ఇంట్లో పడుకోబెట్టి బయటికి వెళుతూ ఉండండి తప్ప ఇల్లు తాళాలు ఎక్కువగా వేయకుండా ఉండడం చెప్పదగినటువంటి సూచన. కొన్నిపాటి జాగ్రత్తలు చాలా ఎక్కువగానే తీసుకోవాల్సి వస్తుంది ఈ సంవత్సరం. మీరు ప్రయాణాలు అనుకోకుండా ఎక్కువ తగులుతూ ఉంటాయి ఈ సంవత్సరం మీకు.
ఎక్కువ ప్రయాణాలు అవ్వడం వల్ల మరొక చిన్న విషయం ఏమిటంటే, ఈ సంవత్సరం మీరు నేను కామ్గా ఉంటాను అని ఇంట్లో కూర్చున్నా పక్క వాళ్ళు ఇంటికి వచ్చి దెబ్బలాట పెట్టుకునేటువంటి ఒక సూచన కనబడుతోంది. అంటే మనం కామ్గానే ఉన్నా ఎదుటి వాళ్ళు మన దగ్గరికి వచ్చి మనతో దెబ్బలాడేటటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతోంది. అన్ని పరిస్థితులు బాగున్నా ఇలాంటి శత్రువులు మనకు ఎక్కువ ఉంటారు మనకి. కాబట్టి ఉన్నంతలో ఎక్కువగా ఎవరితోటూ మెలగకుండా కాస్త ఒంటరితనంగా దైవధ్యానంలో గడపండి. మీకు ఈ సంవత్సరం దైవ బలం చాలా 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 ముఖ్యమైనటువంటిది. ఈ రాశి వారు గమనించాల్సింది ఏంటంటే ఈ సంవత్సరం మీకు దైవ బలం చాలా విశేషంగా కావాలి. ఈ రాశివారు ఈ సంవత్సరం ప్రతి నిత్యము కూడా ఆదిత్య హృదయ పారాయణ చెయ్యండి. చిన్నపాటి మానసిక క్లేశాలకి ఏమవుతుందంటే మీ మనస్సు కాస్త వికలం చెంది అనారోగ్యానికి సూచనలు కనపడకుండా, అనారోగ్యం వైపు మన శరీరం వెళ్లకుండా మిమ్మల్ని మీరు దైవధ్యానంలో పెట్టుకుంటూ ప్రతినిత్యం ఆదిత్య హృదయ పారాయణ చేయటం వల్ల, ఆదిత్య హృదయంలో ఉన్న గొప్పతనం ఏమిటంటే ఈ ఆదిత్య హృదయాన్ని శ్రీరాముల వారు రావణ రామరావణ యుద్ధంలో రావణుతోటి యుద్ధం చేసి అలసిపోతున్న సమయంలో అగస్త్య మహాముని వచ్చి రాముడికి చెప్తారు, రామరామ మహాబాహో శృణుగుహ్యం సనాతనం. అతి సీక్రెట్ అయినటువంటి ఈ సూత్రాన్ని విను రామా, ఈ రా ఈ ఆదిత్య హృదయం అనేటువంటిది నీవు చదవడం వల్ల నీవు పునర్జీవితుడవుతావు, పునరుజ్జీవితుడవుతావు, అంటే శక్తివంతుడవుతావు. రావణుణ్ణి చంపడానికి కావలసినటువంటి శక్తి నీకు వస్తుంది. ఎందుకని సంధ్యా సమయంలో ఆసురీ శక్తి బలంగా ఉంటుంది, ప్రబలంగా ఉంటుంది అది. అలాంటి ప్రబలమైనటువంటి ఆసురీ శక్తిని నువ్వు సంహరించాలంటే నీ దగ్గర ఆదిత్య హృదయం అనేటువంటి కవచం నీ దగ్గర ఉంటే నిన్నెవ్వరూ ఏమీ చెయ్యలేరయ్యా అని అంటారు ఆయన. అలాంటి ఆదిత్య హృదయాన్ని ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళు కనుక ప్రతినిత్యము పఠిస్తే ఈ ప్రతికూలతలు ఏవైతే ఉన్నాయో వేరే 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 నుంచి వచ్చేటువంటివి అవన్నీ ముందు ఆగిపోతాయి. ఎందుకని గ్రహానుకూలత కలుగుతుంది. ఎందుకు గ్రహానుకూలత కలుగుతుంది? గ్రహరాజు ఎవ్వరు? ఆదిత్యుడు. ఆ ఆదిత్యుడి యొక్క ఆ స్మరణ వలన మనకేం జరుగుతుందంటే నవగ్రహాల యొక్క అనుకూలత కలుగుతుంది మనకి. కాబట్టి ఈ సింహరాశి వారు అనవసరమైనటువంటి విషయాల వైపు వెళ్ళకండి, వ్యాపారాలు కొత్త కొత్తవి ప్రారంభించకండి. ప్రొఫెషనల్ సర్వీసెస్లో ఉండేవారు చక్కటి పురోగతిని చూస్తారు. సినిమా రంగం వారికి చాలా అద్భుతంగా ఉంటుంది, అవకాశాలు మెండుగా వస్తాయి, ఆదాయం చక్కగా ఉంటుంది. మీరు ఇంట్లో మీరు ఎన్నాళ్ళ నుంచో కలంటున్నటువంటి కలలన్నీ నెరవేరుస్తారు. అవకాశాలు వచ్చి మళ్ళీ వెళ్ళే విషయంలో కాస్త మీకు తొట్టుపాటులు ప్రతిబంధకాలు ఉన్నప్పటికీ నిరాశ చెందవలసిన అవసరం లేదు. విశేషమైనటువంటి ఆదాయానికి మీకు సూచనలు కనబడుతున్నాయి. ఈ రాశివారు ఆదిత్య హృదయ పారాయణ చేయడం మాత్రం గుర్తుపెట్టుకుని చక్కగా ప్రతినిత్యం ఆదిత్య హృదయ పారాయణ చేయటం వల్ల సూర్యుని యొక్క అనుగ్రహంతో లభించేటువంటి శక్తి వల్ల మీ కుటుంబాన్ని, మిమ్మల్ని మీరు మీరు చాలా సమర్థవంతంగా నడిపించుకోవడానికి మీకు శక్తి లభిస్తుంది అని మనం చెప్పవచ్చు.